విశ్వ మానవాళికి భారత సంస్కృతి గొప్ప కానుక యోగా. సింధు సరస్వతి నాగరికత, వేదాలు, ఉపనిషత్తులు, దేవుళ్ళు, మునులు, ఋషులు, ఆధునిక కాలంలో వివేకానంద, నవీన కాలంలో మానవాళి జీవితంలో యోగా ప్రముఖం. యోగాభ్యాసమే యోగం. శరీరము మనసుల సంగమం, ఆత్మ చిత్తముల, జీవుడు దేవుడుల సత్సంగమంతో సంగమం, సదా శాంతితో క్రమశిక్షణతో కలయిక, ఆరోగ్యంతో నవజీవనం, కుటుంబానికి సహాయం. యోగం మహత్తర యోగం. యోగాసనాలు ఆరోగ్యానికి శిలాశాసనాలు, ఆరోగ్య జగతికి స్వాగతాలు. భారతదేశంలో అష్టాంగ యోగా, తమిళంలో అరట్టై అరంగం, తెలుగులో అష్టావధానం, అష్ట ఐశ్వర్యాల్లా అపూర్వమైనవి. శారీరక, మానసిక, సామాజిక, ఆధ్యాత్మిక ఆరోగ్యమే సంపూర్ణ ఆరోగ్యం. సంపూర్ణ ఆరోగ్యం యోగాతో సాధ్యం. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, బంధాలు, ముద్రలు, షట్కర్మలు, యుక్త ఆహార, యుక్త కర్మ, మంత్రజపముతో అలరారుతూ యోగా. యమ అంటే చేయకూడనివి, నియమ అంటే పాటించాల్సినవి. ఆసనాలు శరీర బుద్ధికి స్థిరత్వం, ప్రాణాయామం శ్వాసపై ధ్యాస, శ్వాస ప్రశ్వాసల గ్రహింపును కలుగజేసి పట్టు సాధన, బుద్ధి నియంత్రణ. యోగా శారీరక వ్యాయామం మాత్రమే కాదు, మనసు శరీరము కలసిన క్రియ, కార్యము, కర్తవు మాత్రం నీవే. యోగా చేయి, ఆనందం పొందు.